ఈ దగ్గరలో అన్నదానం అనే కాన్సెప్ట్ టెంపుల్లో పెట్టాలి అని స్టార్ట్ చేసింది ఈయన్నే అంట.
ఇప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభూ వెలిసింది. కొబ్బరి బొండి ఆయన చేతిలో మరి
అందు కొబ్బరికాయ రాసులో దొరికిందండి.
తిరుమల తిరుపతి దేవస్థానంకు సైతం ఆదర్శంగా నిలిచి ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు సంఖ్యతో నిమిత్తం లేకుండా నిర్విరామంగా దిగ్విజయంగా నిర్వహించబడుతున్న ఏకైక అన్నదాన ట్రస్ట్. ఫస్ట్ ఈయననే స్టార్ట్ చేసిన ఆయన.
ఎంత కమ్మ ఉందంటే అంత కమ్మ ఉంది. ఈ చుట్టుపక్కలకు వస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేయరి. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాసుకున్నాం, సేఫ్ ఉన్నాం, కిరాకున్నాం. మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాం. ఈరోజు ఏడికి పోతున్నాం అంటే అప్పన్నపల్లికి పోతున్నాము. అప్పన్నపల్లిలో బాలబాలాజీ స్వామి ఉంటాడు, అంటే వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఫస్ట్ అన్నదానం షురువు చేసింది ఈయన్నే అంట. ఈడ చూసి తిరుపతిలో స్టార్ట్ చేసిరంట. అది ఎంతవరకు నిజమనేది నాకు తెలియదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరే చెప్పాలి అది. ఇప్పుడు మనం అప్పన్నపల్లికి పోవాలి అని అంటే రేవు దాటి పడవలో అవతలకి వెళ్ళాలి. 300-400 మీటర్స్ ఉంటుంది. కానీ తిరిగి వెళ్ళాలంటే ఒక గంట గంటన్నర పడుతుంది. అదే మనం పడవలో ఆ తీరానికి పోయినాం అనుకో, యువతల నుంచి అవతలకి జస్ట్ ఒక 5 minutes 10 minutes వెళ్ళిపోతాం. రారి.
ఇప్పుడు మనం ఆ ఒడ్డు పోవాలి. ఆల్రెడీ మా వాళ్ళు ఒకళ్ళు అవతలకి వెళ్ళిపోయారు, పడవ పంపిస్తారు. మళ్ళీ ఈడ మనం పడవ ఎక్కి అవతల పోవాలి.
వెళ్ళిపోతారు.
తిరుపతి ఎలాగా సేమ్ ఇంకా.
ఇడేంది రెండు గుళ్ళా?
ఒకటేమో పాత గుడి, అది అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ కట్టించిన గుడి మాట, ఇక్కడ ఇటు ఉంటది.
అట.
ఇది మనకు కనిపించేదేమో కొత్త గుడి.
ఇది కొత్త గుడి.
ఫస్ట్ దీని దగ్గరికి వెళ్ళి ఇక్కడ తలనీలాలు ఇచ్చేసి ఆ గుడిలో దండం పెట్టి అప్పుడు ఇక్కడికి వస్తారు మనం మళ్ళీ.
కొబ్బరికాయ అంటి పళ్ళు ఎవరు వద్దులేరు 20 రూపాయలు.
ఇప్పుడు ఫస్ట్ పాత టెంపుల్కి వెళ్దాం. అంటే ఫస్ట్ ఉన్నది కదా టెంపుల్, ఆ టెంపుల్కి వెళ్దాం. దాని తర్వాత ఇక్కడ మన వెనక కనిపిస్తుందా, ఇది కొత్త కట్టిన గుడి అంట. ఇక్కడ నుంచి విగ్రహాన్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టారా? ఓకే.
అంటే ఒరిజినల్ అయితే ఇక్కడే ఉంటాయి.
ఈడ వెనక బోర్డు ఉంది, ఇది ఇటు వెళ్ళాల. జాతర జాతర
తీర్థం
తీర్థం, అదే మేము జాతర అంటాం.
తీర్థం తీర్థం.
ఇది పాత టెంపుల్కి పోయే దారిలో ఇట్లా మొత్తం అక్కడ ఇక్కడ షాపులు ఉన్నాయి. పులిబొమ్మ, సింహం ఇది, పులి అంటే నిమిషంలో కలర్ ఫోటో తీసి ఇవ్వండి అంట. మరి వాళ్ళెందుకు అంతసేపు తీసిరు, అన్ని సంవత్సరాలు తీసిరు సినిమా. ఇది కళ్యాణ కట్ట. ఎటు టెంపుల్ ఇటా? ధర్మదర్శనం దారి ఇటు ఉంది. గుండు కొట్టించుకోవాలంటే ఇటు టికెట్లు అంట.
ఇక్కడ
మనం ధర్మదర్శనానికి పోదాం, ఎందుకంటే మనం ధర్మంగా ఉంటాం కాబట్టి. భయ్యా టెంపుల్ ఇదేనా?
old temple front view, front view.
ఇది అప్పన్నపల్లి క్షేత్ర మహాత్మ్యం అంట. చదువుకోండి, పాజ్ చేసుకోండి.
ఈ ఏరియాలో కొబ్బరి బొండలు ఫేమస్ కాబట్టి కొబ్బరి బొండ మీద రాసినట్టు అని నేను అనుకుంటున్నాను. స్టార్ట్ చేసిన ఆయన ఈయననే, మొల్లేటి రామస్వామి గారు. స్ట్రక్ అయిపోయింది మొత్తం, ఇట్లా హ్యాంగ్ అయింది. అరే నీ అమ్మ, లోపల దేవుణ్ణి ఇట్లా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తెద్దాం అనుకున్నా, ఫోన్ అంతా హ్యాంగ్ అయిపోయింది. అరే అమ్మ, అది ఎంత వస్తలేదు, ఇదేంద్రా బాబు అని అనిపించింది.
అడేమో రా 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 అని లాగాడు.
ఆయన ఏమో లాగుతూ ఉన్నాడు మేము తీసినట్టు. ఇప్పుడు పాత గుడిది అయిపోయింది దర్శనం, కొత్త గుడికి పోదాం. కొత్త గుడి ముందే ఉంది, ఇది కొత్త గుడి. జస్ట్ ఫోటో చూసినాం కదా కట్టించిన ఆయనది, ఆలయ నిర్మాత అని. ఇగో ఈయన. కొబ్బరి బొండ చరిత్ర ఏంటో అర్థమవుతలేదు మరి. అంటే అక్కడ కొబ్బరి బొండ ఉంది, ఇక్కడ ఉంది. సో స్టార్ట్ చేసిన ఆయన అయితే ఈయన రామస్వామి గారు. ఇది తిరుపతి కంటే పెద్దది కదా, అయినా కూడా ఎందుకు జనం జర తక్కువ ఉన్నారు?
అంటే ఒకప్పుడు ఉండేవారు, డేతో సంబంధం లేకుండా సాటర్డే అని కాదు అన్ని రోజులు ఉండేవారు. వాడపల్లి వెలిసాక ఇక్కడ కొంచెం మెయింటెనెన్స్ అది సరిగ్గా లేకపోవడం.
అంటే ఇక్కడ అక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసాడు, అక్కడ వెంకటేశ్వర స్వామినా?
అక్కడ కొంచెం రీసెంట్గానే ఒక 10 years నుంచి కొంచెం బాగా ఫేమస్ అయ్యింది అక్కడ. అప్పుడు
ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభూ వెలిసిండు. కొబ్బరి బొండ ఏంది ఆయన చేతిలో మరి?
అందు కొబ్బరికాయ రాసులో దొరికింది అది ఆ విగ్రహం.
ఓకే ఓకే ఓకే, కొబ్బరికాయ రాష్ట్రాలు దొరికింది అందుకనే ఆడ చరిత్ర.
కొబ్బరికాయలలో వెలిసాడని పెడతారు మరి.
ఓకే, మీ ఏరియాలో కూడా కొబ్బరి బొండలు ఎక్కువే కదా. అట్లా కొబ్బరి రాసుల్లో స్వామి దొరికిండంట, అందుకని చెప్పేసి ఆ చేతిలో అయిన కొబ్బరి బొండ ఉంది.
ఓం నమో వెంకటేశాయ.
ఈ కథ ఎంతమంది గుర్తుందో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో ఎప్పుడు వెంకటేశ్వర స్వామి అట్లా పుట్టలో ఉంటే రోజు వచ్చి ఆవు పాలిచ్చేది. అది చూసి ఆ ఆవు ఓనరు పుట్టను పగలగొడతాడు అనమాట. అప్పుడు వెంకటేశ్వర స్వామికి ఇక్కడ దెబ్బ తగులుతుంది కదా. వెంకటేశ్వర గుడి మీద ఈ డీటెయిలింగ్ చూడురి, రామచిలుకలది. ఈ ప్రాంతంలో నిజంగానే రామచిలుకలు చాలా ఉన్నాయి. దాంట్లో బొమ్మలన్నీ వేసారు అంత పర్ఫెక్ట్గా.
ఏం చేసేటోళ్ళు ఈడ?
పులిహోర పెట్టేవారు.
ఎప్పుడు?
అన్నదానం.
అప్పట్లో?
పూర్వకాలం అన్నదానం.
ఇప్పుడు అయితే ఇంకా డైరెక్ట్ భోజనాలే పెడుతున్నారు.
ఇప్పుడు భోజనాలు పెడుతున్నారు. అప్పుడు పులిహారి ఎంత కావాలంటే అంత.
ఓకే. అప్పటి నుంచి మనం చెప్పుకుంటున్నాం కదా, అంటే ఫస్ట్ ఇన్నే అన్నదానం స్టార్ట్ చేసిరని. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా 1977వ సంవత్సరం నుండి అప్పన్నపల్లి శ్రీ బాలబాలాజీ దేవస్థానంలో శ్రీ మొల్లేటి రామస్వామి గారిచే ఉచిత అన్నదానం ప్రారంభించబడి కలియుగ వైకుంఠంగా పిలువబడుతున్న తిరుమల తిరుపతి దేవస్థానంకు సైతం ఆదర్శంగా నిలిచి ఉదయం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు సంఖ్యతో నిమిత్తం లేకుండా నిర్విరామంగా దిగ్విజయంగా నిర్వహించబడుతున్న ఏకైక అన్నదాన ట్రస్ట్. ఫస్ట్ ఈయననే స్టార్ట్ చేసిన ఆయన మొల్లేటి రామస్వామి గారు.
దర్శనం అయిపోయింది. ఇప్పుడు అన్నదానంకి పోదాము. పోయి అసలు ఏమేమి ఉన్నాయి, ఎన్ని రకాల వంటకాలు పెడతారు రోజు అనేది చూద్దాము. ఆ ప్రసాదాన్ని మనం కూడా తీసుకుందాం ఈరోజు. వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే అన్నదానం ఇప్పుడు చేసేది. ఆడికి పోయి ఇప్పుడు ఆ ప్రసాదాన్ని మనం కూడా తిందాం. లోపల తినేటప్పుడు పెద్ద మిస్టేకే జరిగింది. ఏమైందంటే మైక్ కనెక్షన్ అనేది ఫెయిల్ అయింది, ఆడియో ఏం రికార్డ్ కాలేదు. ఆడ ఏం జరిగింది అనేది నేను వాయిస్ ఓవర్లో చెప్తా ఇనురి. ఫస్ట్ ఆకులు వేసిరు. ఆ ఆకులు కూడా మనకు కొంచెం మంచిగా రాని ఆకులు, చినిపోయిన ఆకులు ఉంటే అడిగితే మళ్ళీ ఇంకో ఆకు కూడా ఇచ్చిర్రు. ఆకు వేసినాక ఇట్లా నీళ్ళు చల్లుకుంటూ వస్తారు ఆకు కడుక్కోనికే. ఆకు కడుక్కున్న తర్వాత వడ్డిచ్చుడు షురు చేస్తారు. ఫస్ట్ బూరే, బూరెతో పాటు పులిహోర పెడతారు. నా పక్కన ఉన్న చిన్న పోరడు ఇంకో గంట ఏమంటే వేసిరు. నేను కూడా అడిగినా, నాకు కూడా వేసిరు. పులిహోర అంటే నాకు మస్తు ఇష్టం. అది గుడి దగ్గర అయితే ఇంకా ఇష్టము. అడిగితే తిడతారు అనుకున్నా కానీ తిట్టకుంటే వేసిరు, మస్తు మంచిగా అనిపించింది. నెక్స్ట్ కూరలు వేసుడు షురు చేసిరు. వంకాయ ఆలుగడ్డ కూర వేసిరు, దాంతో పాటు దోసకాయ పప్పు వేసిరు. కూరలు వేసినాక వేడి వేడి పొగలు కక్కి అన్నం పెట్టిరు. మస్తు ఎక్కువ పెట్టిరు, తిననేమో అనిపించింది. పచ్చటాకులు ఇవన్నీ చూసి నోట్ల నీళ్ళూరుడు షురు అయింది. లేట్ చేయకుండా ఫస్ట్ పులిహోరతో మొదలు పెట్టిన దండం పెట్టుకొని. ఎంత కమ్మ ఉందంటే అంత కమ్మ ఉన్నది. 2 గంటల పులిహోర వేయించుకొని మంచి పని చేసినారా నాయన అనిపించింది. ఎందుకంటే ఇంకోసారి అడిగితే వేయకపోదునేమో. ఎంతైనా దేవుని కాడ దొరికే పులిహోర టేస్టే వేరు. ఈ అన్నదానం ఈ గుడిలో మాత్రమే కాదు, ఈ గుడిని ఎవరైతే స్థాపించారో ఆయన కూడా సపరేట్ గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకో ప్లేస్ లో కూడా అన్నదానం పెడతా ఉంటారంట. ఇది నిజమా కాదా అని చెప్పేసి నా పక్కన కూర్చున్న వాళ్ళని అడుగుతుండే నేను అప్పుడు. అవును, వాళ్ళు ఇంకో ప్లేస్ లో కూడా పెడతారని చెప్పేసి వాళ్ళు చెప్తుండే. పులిహోర తిన్నాక లేట్ చేయకుండా వేడి వేడి అన్నంలో దోసకాయ ఆవకాయ, దాంతో పాటు దోసకాయ పప్పు కలుపుకొని తిన్న. రెండింటి కాంబినేషన్ అయితే ఎంత ముద్దుగా ఉన్నాయంటే తినే కొద్దీ తినబుద్ధి అవుతుండే. రైస్ క్వాలిటీ ఇంకా కర్రీస్ క్వాలిటీ మాత్రం అసలు ఎంత మంచిగా చేసిరనంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నదానంలో ఇంత బాగా ఇంత క్వాలిటీతో పెడతారని. ఫస్ట్ అన్నం పెట్టంగానే మస్తు పెట్టిరు. అమ్మో ఇంత అన్నం పెట్టిరు, నేను తినలేనేమో అనుకున్నా కానీ ఆ కూరల టేస్ట్ కి తినే కొద్దీ తినబుద్ధి అయింది. ఇంకొంచెం కూడా పెట్టుకోబుద్ధి అయింది. కానీ నా పక్కన ఉన్న వాళ్ళు అప్పుడే లేచిపోతురు, అందుకని చెప్పి ఇంకా పెట్టుకోలేదు. వంకాయ ఆలుగడ్డ కూర ఎంత కమ్మ ఉందంటే అది వదలబుద్ధి కాక అప్పుడే సాంబార్ వచ్చింది. నేను జర లేట్గా స్టార్ట్ చేసిన, అందరు సాంబార్కి వెళ్ళిపోయారు, నేను ఇంకా వంకాయ కూరలోనే ఉన్నా.
సగం అన్నాన్ని సాంబార్కి, సగం అన్నం వంకాయ కూర ఉంచుకొని ఆ సగం అన్నంలో సాంబార్ వేయించుకున్నా. మళ్ళీ వస్తారో రారో అన్న భయంతో అసలు వేడి వేడి అన్నంలో ఆ సాంబార్ కలుపుకొని తింటే ఇప్పటి వరకు నేను తిన్న సాంబార్లల్లా the best sambar ఇది. మీరు ఒక్కసారి పోయి తిన్నారనుకోరి ఆకు నాకుతారు, అంత కమ్మ ఉంది. మీ కడుపు నిండిపోయినా సరే ఇంత అన్నం పెట్టుకొని మళ్ళీ సాంబార్ వేయించుకొని తింటారు, నమ్మురు నన్ను. నేను ఫస్ట్ చెప్పినా కదా గింత అన్నం పెట్టిరు తింటానో తిననో అని చెప్పేసి. ఆ సాంబార్ తిన్న తర్వాత అనిపించింది ఇంకొంచెం అన్నం పెడితే బాగుండ్రా నాయన, అంత కమ్మ ఉంది సాంబారు, ఇంకొంచెం తిందును అనిపించింది. ఆకుల ఏమీ వదలకుండా ఆకు మొత్తాన్ని నాకినా అంత కమ్మ ఉండే. నెక్స్ట్ బూరె తిన్నా, బూరె కూడా మస్తు అంటే మస్తు కమ్మగా అనిపించింది. నేను మస్తు దేవస్థానాలలో అన్నదానం తిన్నా, కానీ ఈడ కుదిరినంత టేస్ట్ ఏడ కూడా రాలేదు. తిన్న తర్వాత మీరు కూడా ఇదే మాట అంటారు.
రామ రామ నిన్నేడినందుకు రామ చరణ చేసినందుకు ఏడి మీద 14 గడియలు తమర పాదములు పట్టినందుకు.
ఫైనల్గా అప్పన్నపల్లి బాలబాలాజీ స్వామి దర్శనం అయిపోయింది. దాంతోపాటు అన్నప్రసాదం కూడా తిన్నాము. బెస్ట్ ఇప్పటివరకు అంటే ఆ వంకాయ కూర కానీ సాంబార్ కానీ అంటే నాకు ఆ టేస్ట్ నచ్చి మళ్ళీ రిటర్న్ వస్తాను. అందరు నేను లేటెస్ట్ స్టార్ట్ చేసిన వీడియో కోసం అన్ని ఐటమ్స్ రావాలని మళ్ళీ వస్తారో రారో అని చెప్పి ఆ సాంబార్ వెళ్ళిపోతుంది, కొంచెం రైస్ పక్క అనుకొని అందులో సాంబారు ఇందులో ఆ వంకాయ కూర కలుపుకొని తినాలని వెయిట్ చేస్తున్నాం. అసలు ఎంత కమ్మ ఉందంటే అంత కమ్మ ఉంది. ఈ చుట్టుపక్కలకు వస్తే కనుక ఖచ్చితంగా ట్రై చేయరు. పొద్దుగాల 9 నుంచి రాత్రి 11 గంటల వరకు కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. 1977లో స్టార్ట్ చేసారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా నడుస్తూనే ఉంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్కడ స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం. మన పడవ రెడీగా ఉంది, పడవ ఎక్కి మళ్ళీ మన ఒడ్డుకే ఆడ దిగి ఇంటికి వెళ్ళిపోదాం. ఇట్లాంటి అద్భుతమైన వీడియోలు చేస్తూనే ఉంటాం. మీరు ఇట్లా ఊరు చూపిస్తూ ఉంటాం. మీరేం చేయాలి, మంచిగా తినూరు, మంచిగా ఎక్సర్సైజ్ చేయరు, హెల్తీగా ఉండరు, హ్యాపీగా ఉండరు. మా వీడియోలు చూసుకుంటూ ఉంటాం. అలా ఎందరో తిండి అందరికీ బాగున్నాను. Bye, love you.